ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. దాని దిగజారుడుతనంతో దెబ్బకి దెయ్యం వదిలేసింది. ఈ రోజు ప్రపంచంలోనే ఉగ్రదేశంగా కొన్ని కొన్ని దేశాలు నమ్మితే, ఈ రోజు ఆపరేషన్ సింధూర్ తర్వాత పూర్తిగా దాన్ని ఉగ్రదేశంగా ముద్ర వేసేసాయి. అది పక్కన పెట్టండి. ఇప్పుడు పాక్ అనే పేరుతో చాలా వంటకాలు ఉన్నాయి మన దేశంలో. ముఖ్యంగా స్వీట్లు, మైసూర్ 'పాక్, అలాగే చాందినీ పాక్, ఇలా కొన్ని పాక్లు ఉన్నాయి కదా. ఈ పాక్ పేర్లు కూడా, ఈ పేరు కూడా వినడానికి ఇష్టపడినటువంటి చాలా మంది స్వీట్ యజమానులు వాటికి కొన్ని కొన్ని రకాల పేర్లు పెడుతున్నారు. ముఖ్యంగా రాజస్థాన్లో ఉన్నటువంటి ఒక స్వీట్ షాప్ యజమాని పేర్లు మార్చేశారు. ఈ మైసూర్ పాక్కి మైసూర్ శ్రీ అని పేరు పెట్టారు. ఇక నుంచి మనం మైసూర్ శ్రీ అని మాత్రమే పలకాలి, మైసూర్ 'పాక్ అని పలకడానికి లేదు. నిజానికి పాక్ అనేది వండడం అని అర్థం అంట. అంటే మనం పాకము అని అంటాం కదా, ఆ విధంగానే పాక్ అంతే. దీనికి ఆ దేశానికి సంబంధం లేకపోయినా పాకిస్తాన్ పేరు ఇందులో వస్తుంది కాబట్టి మాకు పలకడానికి ఇష్టం లేదు, అంతే తప్ప ఇంకేం కాదు. అందులో వంటకానికి పాకిస్తాన్కి సంబంధం లేదు, కానీ ఆ పేరు వింటేనే మాకు కంపరం పుట్టేస్తుంది. ఈ దేశభక్తి అనేది కేవలం సరిహద్దుల్లో మాత్రమే కాదు, ప్రతి పౌరుడిలోనే ఉండాలంటూ ఈ రాజస్థాన్లో ఉన్నటువంటి ఈ స్వీట్ షాప్ యజమాని అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా దీని గురించి మీమ్స్, ట్రోల్స్ వస్తున్నాయి కదా, అతన్ని అవి బాగా ఆకర్షించాయట. అందుకే నా స్వీట్లకి ఈ పేర్లు మార్చేస్తున్నానంటూ ఆయన కొన్ని పేర్లు మార్చేశారు. ఏంటంటే మైసూర్ పాక్తో పాటు మోతీ పాక్, ఆమ్ పాక్, గోండ్ పాక్ పేర్లను కూడా మార్చేసి మైసూర్ శ్రీ, మోతీ శ్రీ, ఆమ్ శ్రీ, గోండ్ శ్రీ అని కొత్త పేర్లు పెట్టారు. అలాగే స్వర్ణ భాషం పాకు, చాందీ భాషం పాకు వీటి పేర్లు కూడా మార్చేశారు. చాందీ భాషం శ్రీ, స్వర్ణ భాషం శ్రీ అని ఇక నుంచి వీటికి పేర్లు పెట్టారు. దాని గురించి ఒక బోర్డు కూడా పెట్టారు ఆయన. అలాగే ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి కరాచీ బేకరీ ఉంది కదా, ఈ కరాచీ బేకరీని మాత్రం పేరు మార్చమంటే మార్చట్లేదు వీళ్ళు. గత కొన్ని దశాబ్దాలుగా మేము ఇదే చేస్తున్నాము, ఇదే పేరు పెడుతున్నామంటే నువ్వు కరాచీ పేరే మార్చలేనప్పుడు ఇప్పుడు చూడండి ఈయన పేర్లు మార్చేశాడు. అంటే వీళ్ళకి దేశభక్తి ఎంత ఉందో చూడండి. మళ్ళీ మాపై దాడి చేస్తున్నారంటూ పోలీసులకి కంప్లైంట్ ఇచ్చారు ఈ కరాచీ బేకరీ వాళ్ళు. కానీ ఇప్పుడు ఈయన చేస్తున్నటువంటి పని అందరికీ నచ్చి ఇది ఇప్పుడు వైరల్గా మారి మొత్తం దేశంలో ఉన్నటువంటి ఈ పాక్ పేరు ఏదైతే ఉందో అది మార్చాలి ఇప్పుడు మనందరం కలిసి. ఇక నుంచి మైసూర్ 'పాక్ కాదు, మైసూర్ శ్రీ. ముఖ్యంగా మనందరం పెళ్ళిళ్ళలో కూడా దీన్ని వాడతాం కదా ఈ మైసూర్ పాక్ని. ఇక నుంచి మనం మైసూర్ శ్రీ అందాం. మైసూర్ శ్రీ, శ్రీ అనేది శుభానికి సూచకం కాబట్టి ఆయన అయితే ఈ పదం వాడారట.